అన్నయ్య, మన సృష్టిలో అద్భుతమైన ఇంజనీర్లు పక్షులు అన్నయ్య. ఎందుకంటే అన్నయ్య, మనిషి ఏదైనా చేయగలడు కానీ పక్షి గూడును మాత్రం అల్లలేకపోయాడు అంట అన్నయ్య. ఈ పక్షి గూళ్ళు నైపుణ్యం ఏంటో మనిషి ఎందుకు అల్లలేకపోయాడో చివరిలో చూపిస్తాను అన్నయ్య. చివరి వరకు చూడండి అన్నయ్య. ఈ పక్షుల కోసం ఒక లైక్ చేయండి అన్నయ్య. ఇలా గూళ్ళు కట్టే పక్షి పేరు గిజిగాడి పక్షి అన్నయ్య. మనకు చిన్నప్పుడు కూడా ఒక లెసన్ ఉండేది అన్నయ్య, gijigadu gudu అని. చూడండి అన్న, ఒకే చెట్టుకి ఎన్ని గూళ్ళు కట్టుకున్నాయో. పక్కన ఎలాంటి చెట్లు చాలా ఉన్నా సరే ఒకే చెట్టుకి అన్ని గూళ్ళు కట్టుకున్నాయి అన్నయ్య. ఎందుకంటే అన్న, ఈ పక్షులన్నీ సమూహంగా జీవిస్తాయి అన్నయ్య. ఒంటరిగా జీవించడం చాలా తక్కువ. ఇవి ఒక రకంగా చెప్పాలంటే అసలు ఒంటరిగా జీవించవు అన్నయ్య, ఇవి సమూహంగానే ఉంటాయి. ఇవి సమూహంగా జీవించడం వల్ల కూడా వీటికి చాలా లాభాలు ఉన్నాయి అన్నయ్య. ఇవి చాలా చిన్న పక్షులు కదన్నయ్య, ఆహారం సంపాదించుకోవడం సమూహంగా ఉండడం వల్ల ఈజీ అయిద్ది అన్న వీటికి. ఇవి ధాన్యంతో పాటు చిన్న చిన్న పురుగుల్ని కీటకాలను కూడా తింటాయి అన్నయ్య. ఇవి చిన్న చిన్న కీటకాలను కానీ పురుగులను కానీ వేటాడేటప్పుడు సమూహంగానే వేటాడతాయి అన్నయ్య. ఇవి గూళ్ళు కట్టుకోవడం కూడా ఎక్కువ ముళ్ళ చెట్లకి తాటి చెట్లకి కట్టుకుంటాయి అన్నయ్య. ఇలా ముళ్ళ చెట్టు గూళ్ళు కట్టుకోవడం వల్ల వాటికి రక్షణ కూడా దొరుకుతుంది అన్నయ్య. ఈ పక్షుల శబ్దాలు ఒకసారి వినండి అన్నయ్య. విన్నారు కదన్నయ్య ఎంత సందడిగా ఉందో. మీలో పక్షుల శబ్దాలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి అన్నయ్య. చాలామంది ఈ పక్షుల శబ్దాలు వినటం కోసం పార్కులకి పల్లెటూర్లకి అలా వెళ్తారన్నయ్య. ఇలాగే గూళ్ళు కట్టిన ఇంకో ప్లేస్ చూపిస్తారండి అన్నయ్య, వెళ్దాం. ఈ ప్లేస్ చూడండి అన్నయ్య, చుట్టూ పొలాల మధ్యలో కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నయ్య. మనం ఇందాక చూసిన దగ్గర కూడా పొలాల్లో ఉన్న చెట్ల మీద కట్టినాయి అన్నయ్య గూళ్ళు. ఇప్పుడు కూడా పొలాల దగ్గర ఉన్న కొబ్బరి చెట్లకే పక్షులు గూళ్ళు కట్టుకున్నాయి అన్నయ్య. ఒకసారి ఆ కొబ్బరి చెట్లు కొన్న గూళ్ళు చూపిస్తా చూడండి అన్నయ్య. ఈ పక్షుల్లో గూళ్ళు కట్టేది మాత్రం మగ పక్షులేనన్నయ్య. మగపక్షి కట్టిన ప్రతి గూళ్ళలోనూ ఆడపక్షి ఉండాలని లేదన్నయ్య. మగపక్షి సగం వరకు గూడు కట్టిన తర్వాత ఆడపక్షి వచ్చి చూసుకునేది అన్నయ్య. ఆ గూడు ఆడపక్షి నచ్చితేనే ఆ గూడులో ఉండిద్ది అన్నయ్య, లేకపోతే వేరే గూటికి వెళ్ళిపోద్ది. ఒకవేళ ఆడపక్షికి ఆ గూడు నచ్చలేదు అనుకోండి అన్నయ్య, ఇంకా అక్కడితో ఆపేసి వేరే గూడు కట్టడం స్టార్ట్ చేసిద్ది అన్నయ్య మగపక్షి. అందుకే అనుకుంటాను ఈ కొబ్బరి చెట్టు కూడా చాలా వరకు సగం కట్టిన గూళ్ళే ఉన్నాయి. ఇవి గూడు కట్టే ప్లేస్ కూడా చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటాయి అన్నయ్య. చుట్టూ నీళ్లుండి అవి గూళ్ళు కట్టుకుంటే గరిక పూసలు కానీ తాటి ఇండ్లు కానీ ఎక్కువ దొరికే ప్లేసుల్లో, మళ్ళీ వాటి ఆహారం ఎక్కువగా దొరికే ప్లేసుల్లో కట్టుకుంటాయి అన్నయ్య. మళ్ళీ ఆహారం కోసం ఎక్కువ దూరం వెళ్లకుండా ఇవన్నీ ఒకేసారి గూళ్ళు కట్టుకోవడం వల్ల వాటికి రక్షణ ఉండిద్ది అన్నయ్య. ఎందుకంటే అన్న, వీటి మీద దాడి చేస్తే పాములు కానీ వేరే పక్షులు కానీ వీటి మీదకి వచ్చినప్పుడు ఇవన్నీ ఒకేసారి కలిసి ఎదుర్కొంటాయి అన్నయ్య వాటిని. ఈ గూడు కడతాకి మగ పక్షికి 18 రోజులు టైం పట్టిద్ది అన్నయ్య. వీటిలో కూడా కొన్ని దొంగ పక్షులు ఉంటాయి అన్నయ్య. దొంగ పక్షులు ఏం చేస్తాయంటే అన్నయ్య, వేరే పక్షులు కష్టపడి తెచ్చుకున్న గరిక పూసలను వాటికి తెలవకుండా ఇవి దొంగతనం చేస్తాయి అన్నయ్య. ఈ గిజిగాడి పక్షుల్లో గూళ్ళు కట్టడం మగపక్షి బాధ్యత అయితే గుడ్లు పెట్టి పెంచడం ఆడపక్షి బాధ్యత అన్నయ్య. వీటిలో కొంచెం బాధపడాల్సిన విషయం ఏంటంటే అన్నయ్య, కొబ్బరాకు ఎండిపోయి పడిపోయినప్పుడు ఆ గూళ్ళు కూడా కింద పడిపోతాయి అన్నయ్య. అలా 2 గూళ్ళు కింద పడిపోయినాయి అన్నయ్య. ఆ పడిపోయిన గూళ్ళు తీసి చూద్దాం అన్నయ్య, అసలు లోపల ఎలా ఉంది ఏంటి అనేది.
కొబ్బరాకులకి చాలా గట్టిగా కట్టినాయి అన్నయ్య. కొబ్బరాకు చాలా నునుపుగా ఉండిద్ది అన్నయ్య. అయినా సరే గూడు కొబ్బరాకు నుంచి జారిపోవట్లేదు. గరిక పూసలతో ఎంత గట్టిగా అల్లినాయో చూడండి అన్నయ్య. ఈ గూళ్ళకు ఇంకో ప్రత్యేకత ఉందన్నయ్య. పక్షులు కట్టుకునే గూళ్ళలో ఎండకు ఎండకుండా వానకు తడవకుండా ఉండే గూడు ఇది ఒకటేనన్నయ్య. మిగిలిన పక్షులు కట్టుకున్న గూళ్ళు వానకు తడిసే అవకాశం ఉందన్నయ్య. ఈ పక్షి కట్టుకున్న గూడు అయితే వానకు తడవదన్నయ్య. ఇంకో ప్రత్యేకత ఏంటంటే అన్నయ్య, ఈ పక్షులన్నీ కూడా తూర్పు దిక్కు నుంచి గూట్లోకి వెళ్ళేలా గూడు కట్టుకుంటాయి అంట అన్నయ్య. ఈ గూడు కూడా హార్ట్ సింబల్ షేప్లో ఉంది చూడండి అన్నయ్య. ఇది ఫస్ట్ చూసి పైన ఒక గూడు కింద ఒక గూడు కట్టుకుంది అనుకున్నాను అన్నయ్య. కానీ తర్వాత చూస్తే తెలిసిందండి పైదానికి మార్గం లేదని వెళ్తాకి. కింద గూడు నుంచి కూడా పైకి వెళ్తాకి దారి లేదన్నయ్య. ఆ కొబ్బరాకులకి గూడు ఎంత గట్టిగా కట్టిందో చూడండి అన్నయ్య. ఈ కింద పడిపోయిన గూడు నుంచి ఎలుకలు కానీ ఉడతలు కానీ వాటి గూడు కట్టుకుంటాకి ఈ పీసులను తీసుకెళ్ళిపోతాయి అన్నయ్య. అందుకే ఈ గూడు డ్యామేజ్ అయింది అనుకుంటా అన్నయ్య. ఇంకోటి సగం కట్టిన గూడు నీళ్ళలో పడిపోయింది అన్నయ్య, దాన్ని కూడా చూద్దాం. సగం కట్టిన గూడైనా పూర్తిగా కట్టిన గూడైనా అన్నయ్య, ఏదైనా సరే పీస్ ఒక్క పీస్ కూడా బయటకు రావట్లేదు అన్నయ్య గూడు నుంచి. మనం ఇంటికి ప్లాస్టింగ్ చేపిస్తే ఎంత నునుపుగా ఉంటాయో గోడలు అలా ఉన్నాయన్న ఈ గూళ్ళు కూడా. నాకైతే ఈ గూడు కొత్తగా ఉందన్నయ్య. పైన ఒక గూడులాగా ఉంది, కింద ఇంకో గూడు కట్టింది. ఎందుకు కట్టింది అంటారు అన్నయ్య? కింద గూడు నుంచి పై గూడికి వెళ్తాకి దారి కూడా లేదన్నయ్య. కింద గూడు క్లోజ్ చేసేసి ఉందన్నయ్య, పైకి వెళ్తాకి దారి లేకుండా. మీరే చూడండి అన్నయ్య ఒకసారి.
తీసుకెళ్ళి.